నమస్కారం మిత్రులు, ఇప్పుడు మనం ఒక వార్తను విశ్లేషించుకుందాం. మన సీమరాజు అంత పర్ఫెక్షన్లో కాదు కానీ నా నా అంతలో నేను కొత్త కొత్త అంతా కోటీశ్వరులే. ఇప్పుడు మనకు ఇటీవల ఎంపీ ఎలక్షన్లో భాగంగా ఎంపీ అభ్యర్థులు నామినేషన్లు దాఖలు చేశారు. వాళ్ళు నామినేషన్లనే దాఖలనే కోర్టుగా చూపించడం జరిగింది. ఇప్పుడున్న ఎంపీ అభ్యర్థ అభ్యర్థులందరూ కోటేశ్వర్లేనట. ఈనాడులో ఒక కథనం కథనం రావడం జరిగింది, వార్తా కథనం. అంతా కోటీశ్వర్లే. అత్యంత ధనిక అభ్యర్థిగా కొండా విశ్వేశ్వరరెడ్డి. ప్రధాన పార్టీ అభ్యర్థులు ముప్పై ఐదు మందికి పది కోట్ల పైనే ఆస్తులు. రాష్ట్రం ఇది ఇది కేవలం తెలంగాణ అండి, ఇంకా వేరే స్టేట్ కూడా కాదు, కేవలం తెలంగాణలోనే. రాష్ట్రంలో లోక్సభ ఎన్నికల బరిలో దిగిన ప్రధాన పార్టీల అధ్యక్ష అభ్యర్థులు దాదాపు కోటేశ్వర్లే ఉన్నారు. చాలామంది పదుల పదులు వందల కోట్ల రూపాయల విలువైన ఆస్తులు. చేవెళ్ల నుంచి పోటీలో ఉన్న అభ్యర్థులు అత్యంత ధనికులుగా నిలిచారు. అతి అత్యధికంగా భాజపా అభ్యర్థి కొండా విశ్వేశ్వరరెడ్డి నాలుగు వేల ఐదు వందల కోట్లకు పైగా ఆస్తులు విలువ స్థిరాస్తులు చరాస్తులు ఉన్నట్టు చేయడం జరిగింది. చూడండి ఫ్రెండ్స్, ఇయాటి రోజులల్లో ఎంపీ అభ్యర్థి అంటే ఎంపీ క్యాండిడేట్ అంటే ఎమ్మెల్యే ఎంపీ క్యాండిడేట్ కోట్లే, రేపు ఎమ్మెల్యే క్యాండిడేట్లే ఇలా కోట్లు. ఎంపీ క్యాండిడేట్ చూడండి, ఇప్పుడు మన ఒక ఎలక్షన్లో సామాన్యుడు నిలబడాలి, ప్రజల పక్షం నిలబ నిలబడటోలేరండి. ఇలా కాంట్రాక్టర్లు వ్యాపారులు ఉన్నారండి. ఇది ఎటు పోతుందని ఈ ప్రజాస్వామ్యం అర్థం కావట్లేదు. వీళ్ళు వీళ్ళ ఆస్తులను కాపాడు కాపాడుకోవడానికండి, మనకు సేవ చేస్తాను కాదు. ఒక్కసారి మనం ఇది ఒక ఈ ఈ ఒక్క కథనం చూడండి. మనం మనకు సేవ చేయి, మనకు పథకాలు తెమ్మను తెమ్మని మనం గెలిపించి మనం ఢిల్లీకి పార్లమెంట్ పంపితే ఈ విధంగా కోట్లను కమాయిస్తున్నారు ఫ్రెండ్స్. ఇక ఇందులో ఇంకా వార్తల్లోకి వెళితే, రాష్ట్రంలోని లోక్సభ ఎన్నికల నామినేషన్ దాఖలు గడువు గురువారంతో ముగిసింది. అభ్యర్థులు సమర్పించిన అఫిడవిట్లు పేర్కొన్న ఆస్తులను పరిశీలిస్తే ఒక్కొక్కరు ఒకరు మినహాయిస్తే అందరు అభ్యర్థులు ఆస్తులు అభ్యర్థుల ఆస్తులు రూపాయలు కోటికి పైనే ఉన్నాయి. కాంగ్రెస్కు చెందిన పదిహేడు మంది అభ్యర్థుల్లో పన్నెండు మంది ఆస్తులు పది కోట్లకు పైగా ఉన్నాయి. భాజపాలో పదమూడు మంది, భారాసలో పది మంది వాళ్ళ ఆస్తుల విలువ పది కోట్లు ఉంది, దా పది కోట్లు దాటాయి. స్థిరాస్తులు స్థిరాస్తులకు సంబంధించిన బహిరంగ మార్కెట్ విలువ ఎక్కువగా ఉన్నప్పటికీ ప్రభుత్వ విలువ విలువ ప్రకారం లెక్ లెక్కించారు. అన్లిస్టెడ్ కంపెనీలో ముఖ విలువను పరిగణలోకి తీసుకున్నారు. వాటి వ్యాపారం, లాభాలు తదితర అన్ని అంశాలను పరిగణలోకి తీసుకొని వాస్తవ విలువలు లెక్కిస్తే చాలా మేరకు అభ్యర్థుల విలువ ఆస్తుల విలువ భారీగా పెరగనున్నది. చేవెళ్ల నియోజకవర్గంలో ప్రత్యేకంగా ఆకర్షణ ఆకర్షణగా నిలుస్తుంది. ప్రధాన పార్టీలకు చెందిన అభ్యర్థుల్లో అత్యంత ధనికులు ఈ నియోజకవర్గం నుండి బరిలో ఉన్నారు. ఆదిలాబాద్ నుంచి పోటీ చేస్తున్న అభ్యర్థులు ఆస్తులు తక్కువగా ఉన్నాయి. ప్రధాన పార్టీ పార్టీల్లో అత్యంత తక్కువ ఆస్తులున్న అభ్యర్థులుగా నాగర్ కర్నూలుకు చెందిన భరత్ ప్రతాప్ ఉన్నారు. ఆయన తన కటు కుటుంబ ఆస్తుల విలువ ముప్పై మూడు ముప్పై మూడు పాయింట్ ఎనిమిది ఐదు లక్షలుగా పేర్కొన్నారు. ఆయన తండ్రి రాములు సిట్టింగ్ ఎంపీగా ఉన్నారు. వరంగల్ కాంగ్రెస్ పార్టీ అభ్యర్థిగా పోటీ పోటీ చేస్తున్న కడియం కావ్య ఒకటి పాయింట్ ఐదు ఐదు కోట్లు. కర్నూలు భారత అభ్యర్థి ఆర్ఎస్ ప్రవీణ్ కుమార్ ఒకటి పాయింట్ నాలుగు ఒకటి కోట్లు. ఆయా పార్టీల్లో తక్కువ ఆస్తులున్న అభ్యర్థులుగా నిలిచారు. ఐదేళ్లలో పెరిగిన సిట్టింగ్ ఎంపీల ఆస్తుల విలువలు ఎందుకు పెరిగానండి? ప్రజల సొమ్ము తిన్నాక సిట్టింగ్ ఎంపీలు ఎంపీలు ఇప్పుడు ఎమ్మెల్యేలే వార్డు మెంబరే ఘోరంగా ఘోరంగా దోస్తూ దోసుకుంటారు. ఇక వీళ్ళు ఎంపీలు ఇట్లా ఉన్నది ప్రజాస్వామ్యం తెలుగు రాష్ట్రాల్లో. లోక్సభ ఎన్నికల్లో తొమ్మిది మంది సిట్టింగ్ ఎంపీలు బరిలో నిలిచారు. వీరిలో కొందరు ఇతర పార్టీల నుంచి పోటీ చేస్తుంటే మరికొందరు ఇప్పటికే ఉన్న పార్టీల నుండి పోటీలో ఉన్నారు. గత గత ఐదేళ్లలో వీళ్ళందరి ఆస్తులు పెరిగాయి. కొందరి ఆస్తులు మూడు రెట్లు పెరిగితే మరికొందరి ఆస్తులు స్వల్పంగా పెరిగాయి. సిట్టింగ్ ఎంపీలో బండి సంజయ్ ఆస్తులు ఆస్తుల విలువలు విలువ తక్కువగా ఉంది. చూసుకోండి ఫ్రెండ్స్, ఇక్కడ లిస్ట్ ఇచ్చారు. ఆ పార్టీ పార్టీల వారీగా ఆస్తులతో ఐదవ ఐదు స్థానాల్లో ఉన్న అభ్యర్థులు: చేవెళ్ళ చేవెళ్ళ నుంచి రంజిత్ రెడ్డి నాలుగు వందల ముప్పై ఐదు పాయింట్ నాలుగు తొమ్మిది కోట్లు, మల్కాజ్గిరి పట్నం సునీత అరవై పాయింట్ తొంభై మూడు తొమ్మిది మూడు, సికింద్రాబాద్ దానం నాగేందర్ యాభై తొమ్మిది పాయింట్ ఆరు ఒకటి, ఖమ్మం ఆర్ రఘురామ్ రెడ్డి యాభై ఎనిమిది పాయింట్ ఇరవై ఏడు, నాగర్ కర్నూల్ మల్లు రవి యాభై రెండు పాయింట్ ముప్పై రెండు, భారాస చేవెళ్ళ కాసాని జ్ఞానేశ్వర్ రెండు వందల ఇరవై ఎనిమిది పాయింట్ నాలుగు ఏడు, ఖమ్మం నామా నాగేశ్వర వన్ వన్ నూట one double five point nine zero, Kavya Mallesh one one forty five point three four, Kancharla Krishna Reddy eighty three point sixty six. ఇక ఇలా చూసుకుంటే చూడండి ఎట్లా వందల కోట్ల ఆస్తులు ఉన్నాయండి. ఇట్లా ఉన్నదండి. వీళ్ళకు పక్క రాష్ట్రాల్లో కూడా ఆస్తులు ఉన్నాయి. ఈ ఎంపీ అభ్యర్థుల పక్క రాష్ట్రాల్లో ఆస్తులు స్థిరాస్తులు ఉన్నాయి. ఇదండి కథనం. ఇంకా డీప్గా విశ్లేషణ కానీ ఇంకోటి అర్థమవుతుంది కాండి. ఒక్కొక్క అభ్యర్థి, ఒక ఎంపీ అభ్యర్థులు వాళ్ళ వాళ్ళ ఏంది పవర్ ఏంది, వాళ్ళ కథ ఏంది, వాళ్ళ ఆస్తులను కాపాడుకోవడానికి పెంచుకోవడానికి తప్ప ప్రజలకు సేవ చేస్తాను కాదండి. ప్రజల సేవ చేసేవాడు ఎన్నడో నాయకులు ఎన్నడో వేరు, అంతా సంపాదించుకోవడే. Thank you friends.